హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. ఈరోజు ఇంట్లో ఆ బతుకు జట్కాబండికి అవసరమైన సరుకులన్నీ కూడా తీసుకోవడానికి డిమార్ట్కి అయితే వెళ్తాం అనమాట. మేము ఎప్పుడు బయటకు వెళ్దాం అనుకున్నా కూడా బయట అయితే మబ్బు వేసేస్తుంది. సరేలే ఇంకా మబ్బేసినా ఏమేసినా ఇంట్లో సరుకులు అవసరం కదా, ఏం లేకపోయినా సరే మనం ఇబ్బంది పడాలి కదా పిల్లలతో అని చెప్పేసి ఇక బయలుదేరనమాట. వెళ్లే ముందు ఒకసారి ఏడుకొండల వాడిని దర్శించుకుని వెళ్దామని కొండవైపు చూస్తే అస్సలు ఎంత దూరం వెళ్ళి చూసినా కూడా మబ్బు అయితే స్వామివారిని వదలలేదన్నమాట. సరేలే ఇంకా తిరుపతి మొత్తంలో ఏ చివరినైనా సరే కొండ కనిపిస్తుంది కదా, మధ్యలో ఎక్కడైనా సరే కనిపిస్తుందిలే చూసి వెళ్దామని చెప్పేసి అలా వెళ్తూనే ఉన్నాం. కానీ తోకోసాగి కూడా చూసినా కూడా మబ్బు అయితే అలానే ఉందన్నమాట. సరే అని చెప్పేసి ఇక మనసులో తలుచుకొని ముందుకైతే వెళ్ళిపోయాము. ఈ బ్రిడ్జ్ చూసారా, తిరుపతిలో ఈ బ్రిడ్జ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ను మోసే ప్రతి స్తంభము కూడా స్వామివారి నామాలతో ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటది. ఒక విధంగా చెప్పాలంటే ఈ బ్రిడ్జ్ని చూసిన ప్రతిసారి కూడా నాకు స్వయంగా స్వామివారే ఈ బ్రిడ్జ్ని తన భుజాలపైన మోస్తున్నారేమో అన్నట్టుగా కనిపిస్తూ ఉంటది అనమాట. చాలా అంటే చాలా బాగుంటది. నేను చెప్పడం కాదు కానీ తిరుపతిలో ఉన్న వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ బయట నుండి వచ్చే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఒక్కసారైనా ఈ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చి చూడాల్సిందే. ఎందుకంటే వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయటకు మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక అన్ని దాటుకొని డిమార్ట్కి అయితే వచ్చేసాము. అదిగో డిమార్ట్, ఇది పెద్ద డిమార్ట్ అనమాట. తిరుపతిలో రెండు డిమార్ట్లు ఉన్నాయి. ఇది పెద్ద డిమార్ట్, రేణిగుంటకెళ్లే హైవే పక్కన ఈ డిమార్ట్ ఉందన్నమాట. ఇంకోటి వచ్చేసి తిరుపతి సిటీలో ఉంది. మేము ఇంటికి సంబంధించిన సామాన్లు ఎక్కువగా కొనాల్సి వస్తే ఈ పెద్ద డిమార్ట్కే వస్తూ ఉంటాం అన్నమాట. ఇంట్లో తిలకము అయిపోయింది, అందుకని చెప్పేసి కుంకుమ పెట్టుకొని వచ్చేసాను అనమాట. ఈ రోజు మర్చిపోకుండా కుంకుమ అయితే తీసుకోవాలి. ఇక డిమార్ట్కి వచ్చిన తర్వాత చెక్ చేసి లోపలికి పంపిస్తారు. చెకింగ్ అయితే అయిపోయింది. డిమార్ట్ లోపలికి అయితే వచ్చేసాము. లోపలికి వచ్చిన తర్వాత ఇక కావాల్సినవన్నీ కూడా తీసుకుందాం అని చెప్పేసి ఒక ట్రాలీ తీసుకున్నాను. ట్రాలీ తీసుకున్న వెంటనే హర్ష ప్రసన్న ఇద్దరు కూడా ఎక్కి కూర్చున్నారు. ఫస్ట్ ప్రసన్న నడవలేదు కదా అని చెప్పేసి ఆ పిల్లని కూర్చోబెడితే హర్ష అయితే ఒప్పుకోలేదన్నమాట. నేను కూడా ఎక్కుతాను నేను కూడా ఎక్కుతాను అంటే సరేలే ఇంకా ఇంకేముందులే కూర్చోండి అని చెప్పేసి ఇద్దరిని కూర్చోమంటే ఇద్దరు కూర్చున్నారు. ఇక సరేలే అని చెప్పేసి చేసేదేమీ లేక వాళ్ళ కోసం ఒక ట్రాలీ, అలాగే నేను కావాల్సినవి తీసుకోవడానికి ఇంకో ట్రాలీ కూడా తీసుకున్నాను అనమాట. ఇక వాళ్ళని ట్రాలీ ఎక్కు కూర్చున్న ట్రాలీని పక్కకేసేసి నేను మాత్రం ఇంటికి సంబంధించిన సరుకులు సామాన్లు అన్నీ తీసుకోవడానికి ఒక్కొక్కటిగా ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా వేరే ట్రాలీలో వేసుకుంటూ వాళ్ళని కూడా ఒక పక్క తీసుకొని వెళ్తూ వెళ్ళిపోతున్నాను అనమాట. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, నేను పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాము కానీ వీళ్ళ ఆయన ఎక్కడా కనిపించట్లేదు అని డౌట్ రావచ్చు. ఇక్కడ ఏంటంటే డిమార్ట్కి ఎప్పుడొచ్చినా కూడా ఫ్లోర్ క్లీనర్స్, అలాగే షాంపూలు, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ ఆయిల్ అలాంటి పెద్ద పెద్దవన్నీ కూడా తీసుకోవడానికి ఆయన వేరే ట్రాలీ తీసుకొని వెళ్తారనమాట. ఇక నేను వచ్చేసి పిల్లలకి సంబంధించిన సోపులు, షాంపూలు, ఆ ఇంటికి వంటగదికి సంబంధించినవి, అలాగే పోపు దినుసులు ఇలాంటివి ఏమైనా ఉంటే నేను తీసుకుంటానన్నమాట. అలా డిమార్ట్కి వచ్చినప్పుడు చెరుకు ఒక వైపు ఎవరికి ఏవి తెలుసో అవన్నీ కూడా తెచ్చేస్తూ ఉంటాం అనమాట. ఎవరికి ఏం కనిపిస్తే అవన్నీ తీసుకుంటూ ఉంటాము. మాకు ఏం కావాలో ఇంట్లోకి ఇద్దరికి కూడా తెలుసుంటుంది అనమాట. ఆయనకి పూర్తిగా ఏం కావాలో తెలుసుంటుంది, అలాగే నాకు కూడా ఏం కావాలో తెలుసుంటుంది. సో వేరే దగ్గర దూరంగా ఆయన షాపింగ్ చేసేటప్పటికి కూడా ఫోన్ చేసి అడుగుతారు ఏం తీసుకోవాలి ఏంటి అనేది. అలాగే నా వైపుగా ఏమైనా కావాల్సి వచ్చి లేకపోతే నేను ఫోన్ చేసి ఆయనకి చెప్తూ ఉంటాను అనమాట, ఇటువైపు లేదు అటువైపు ఉంటే తీసుకురండి అని చెప్పేసి. అలా ఇద్దరం కలిసి ఇంటికి సంబంధించిన సామాన్లన్నీ తీసుకుంటూ ఉంటాం అనమాట. అదిగో చూసారా, ఆయనకు కావాల్సిన ఆయిల్ డబ్బాలు అన్ని కూడా తీసుకొచ్చేసారు. ఇక నేను ఇంటికి సంబంధించిన సామాన్లన్నీ కూడా తీసేసుకున్నాను అనమాట. మొత్తం మీద అన్నీ అయితే తీసుకున్నాము. ఇక పిల్లలు బొమ్మలు కావాలని ఏడుస్తున్నారనమాట. సరే చూద్దామని చెప్పేసి ఆ బొమ్మల సెక్షన్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. మా ప్రసన్న చూసారా, వాళ్ళ డాడీ పక్కనే నడుచుకొని ఎంత నిదానంగా వెళ్తుందో. మా ప్రసన్నలో ఒక మంచి క్వాలిటీ అయితే ఉంది. అదేంటంటే ఎప్పుడైనా సరే బొమ్మలు కావాలని చాలా అల్లరి చేస్తుంది. కానీ ఏ బొమ్మ కావాలన్నా కూడా ఆ బొమ్మలు ఉన్న సెక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడే ఆడుకుని ఆడుకుని వదిలేస్తుంది తప్ప కావాలని ఇంటికి మాత్రం తీసుకురాదు. చాలాసేపు అక్కడే ఆడుకుంటుంది. మనం కొంచెం టైం ఇస్తే చాలు అక్కడ ఆడేసుకుని వచ్చేస్తుంది తప్ప ఇంటికి కావాలని మాత్రం అడగదు. చూసారా వాళ్ళ డాడీ ఎలా బాల్ని కొట్టి ఆడుతున్నారో అలానే ఆడాలని చూస్తుంది, ట్రై చేస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఆ పిల్ల అలా ట్రై చేసడం చూసి. వీళ్ళిద్దరూ ఇక్కడ ఆడే పనిలో పడిపోతే మా హర్షబాబు మాత్రం ఏం తీసుకోవాలో తెలియక మొత్తం షాప్ అంతా తిరిగేసి అదా ఇదా అని అన్ని గెలుక్కొచ్చేస్తున్నాడు అనమాట. ఇక నేను వచ్చేసి చిన్నపిల్లలు ఆడే బొమ్మలు ఇవేనా ఇంకా ఏమైనా ఉన్నాయా అని పరిశీలిస్తూ ఒకవైపు వీడియో తీసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఈ కిట్ చూసారా ఎంత బాగుందో, చిన్నపిల్లల కిట్టు. ఇందులో అన్ని సామాన్లు కూడా ఉన్నాయన్నమాట వంటకు సంబంధించి. భలే ఉన్నాయి కదా, నాకు ఇలాంటివి అంటే భలే ఇష్టం. ఇక్కడ కొన్ని పువ్వులు ఉన్నాయి కదా, నిజంగా రియల్ పువ్వుల్లాగే ఉన్నాయి కదా. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ పిల్లలు రెండు రోజులు కూడా పెట్టరు ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ అక్కడ పెట్టేశాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. మా ఆయన ఇంటి దగ్గర ఐదు మొక్కలు తెచ్చిపెట్టారు. ఐదు మొక్కల కోసం ఐదు పూల కుండీలు తీసుకుందామని అక్కడ పూల కుండీలు అయితే సెలెక్ట్ చేసి తీసుకున్నారు, అన్ని ఒకే కలరు.
ఇక వెళ్తూ వెళ్తూ పన్నీరు పెరుగు కూడా తీసుకుందామని ఇక్కడికైతే వచ్చేసాను. నేను చెప్పడం కాదు కానీ డీమార్ట్లో పన్నీరు పెరుగు చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పుడైనా ట్రై చేయండి.
ఇక తర్వాత ఒక బాస్కెట్ కూడా తీసుకున్నాను. మా ఆయనకి సంబంధించిన చిన్న చిన్న థింగ్స్ అన్ని అక్కడక్కడ పడేస్తున్నారు పిల్లలు, ఒకే దగ్గర పెడదామని తీసుకున్నాను అనమాట. ఇక ఇంటికి సంబంధించిన బతుకు జట్కా బండి ప్రోగ్రామ్కి సంబంధించిన అన్ని కూడా తీసుకున్నాము. ప్రసన్న ఎక్కడి నుంచి తెచ్చిందో తెలియదు కానీ ఒక చాక్లెట్ ప్యాకెట్ తెచ్చి ఇప్పమని చాలా అంటే చాలా గొడవ చేసింది. చాలాసేపు బ్రతిమాలిందనమాట. వాళ్ళ డాడీని వెనక పట్టుకొని లాగుతుంది చూడండి విప్పమని చెప్పేసి. వాళ్ళ డాడీకి ఏం చేయాలో తెలియక ఆ పిల్లని గట్టిగా పట్టుకొని ఇక బిల్లు వేయించేసి ఇస్తాను రా అని చెప్పేసి సర్ది చెప్పారనమాట.
చూసారా, బతుకు జట్కా బండికి సంసార సాగరానికి పనికొచ్చే ప్రతి వస్తువు కూడా కాలిగోటి దగ్గర నుంచి తల హెయిర్ వరకు కూడా అన్ని రకాల ఐటమ్స్ కూడా, ఒక మనిషి మనుగడకి సంబంధించిన ప్రతి ఐటెం కూడా ఇక్కడ డిమార్ట్లో దొరుకుతాయి. ఒకటి ఉందా ఒకటి లేదా అని కాదు, ఇంకా ఈ సమస్తం కూడా ఇక్కడ దొరుకుతాయని చెప్పొచ్చు. ఇంకా చెప్పాలంటే డిమార్ట్ అంటేనే డిస్కౌంట్ మాల్ అన్నమాట. సో ఇక్కడ ప్రతి వస్తువుకి కూడా ఎంతో కొంత డిస్కౌంట్ అయితే ఇస్తారనమాట. మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అంటే చాలా రీజనబుల్గా ప్రతి ప్రైస్ కూడా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నాకైతే ఎక్కువ సామాన్లు తీసుకున్నప్పుడు చాలా సేవ్ చేసాము అనే ఫీలింగ్ అయితే డిమార్ట్కి వచ్చినాక కలుగుతుందన్నమాట. మీలో ఎవరికైనా ఇలా అనిపించిందా? ఇలాంటి ఫీల్ ఎప్పుడైనా కలిగిందా డిమార్ట్లో ఎప్పుడైనా ఇలా సరుకులు తీసుకున్నప్పుడు? నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒకప్పుడు నేను అనుకునేదాన్ని అనమాట, అంత పెద్ద పెద్ద మార్ట్లంటా కొంటే చాలా డబ్బులు అయిపోతాయేమో అది ఇది అని భయపడేదాన్ని. ఎందుకంటే ఇప్పుడంటే డిమార్ట్లు ఆ మార్ట్లు ఈ మార్ట్లు అనుకుంటున్నా కానీ ఇంతకుముందు పెళ్లి కాకముందు ఎప్పుడు అప్పుడే కొనుక్కొని ఏదో అవసరం ఉంటే అదే తెచ్చుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడంటే ఇంకా పిల్లలతో అవక ఒకేసారి తెచ్చి పెట్టుకుంటున్నాం. కానీ అప్పట్లో ఇలాంటి మార్ట్లకి అది రావాల్సి వస్తే అమ్మో ఎంత ఖర్చు అయిపోద్దో అది ఇది అని చాలా భయపడేదాన్ని. కానీ డిమార్ట్ అంటేనే డిస్కౌంట్ మాల్ కదా, నిజంగా చాలా అంటే చాలా వరకు మనకి తగ్గుతుంది అనమాట. ఇవే ఐటమ్స్ మనకి బయట కొనుక్కుంటే ఇంకా చాలా ఎక్కువ కాస్ట్ కూడా అవుతుంది. ఆ డిఫరెన్స్ కూడా నేను చాలా సార్లు గమనించాను అనమాట. ఇక డిమార్ట్లో కావాల్సిన సరుకులు సామాన్లు అన్నీ అయితే కొనేసుకున్నాము. ఇక బైక్లో వెళ్ళలేం కదా ఆ సామాన్లు అన్నీ తీసుకొని, అందుకని చెప్పేసి మా ఆయన ఆటో అయితే బుక్ చేసేసి ఆటో ఎక్కించేసారు పిల్లల్ని నన్నును. చూసారా ప్రసన్న, ఇంకా తనకి ఇంటికి వెళ్ళేదాకా కూడా ఆత్రం ఆగలేదన్నమాట. బిల్ కట్టేసి ఇస్తాను అని చెప్పారు కదా, బిల్ కట్టేసినా ఇంకా ఇప్పలేదు అని ఆత్రం ఆగక ఆటోలోనే ఇప్పించేసి మొత్తం అన్ని చాక్లెట్స్ ఒక్కొక్కటిగా ఇప్పుకొని తినేస్తారనమాట. ఎవరైనా సరే తిరుపతికి వచ్చినప్పుడు ఒక్కసారైనా సరే ఈ ఫ్లైఓవర్ పైన ఎక్కి చూడాల్సిందే, చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చూసారా ప్రసన్న ఒక్కొక్కటిగా చాక్లెట్స్ అన్ని తినేస్తుంది. మొత్తానికి డిమార్ట్లో బతుకు జట్కా బండి ప్రోగ్రాంకి అవసరమైన సరుకులన్నీ తీసుకుని ఇంటికైతే చేరుకున్నాము. మా ఆయనేమో వెనకల వస్తున్నారనమాట. ఇక ఆ ఆటో అన్నని అడిగాను, అన్న కొంచెం అవి పైన పెట్టేసి పెట్టండి అని అడగగానే పాపం అన్న అన్ని కూడా పైకి తెచ్చేసి పెట్టేశారనమాట. సరే అని చెప్పేసి ఇక ఆయనకి డబ్బులు ఇచ్చి అయితే పంపించేసి ఇక ఇంటికి తెచ్చిన సామాన్లు సర్దుకుందామని చెప్పేసి అన్ని ఒక్కొక్కటిగా కింద వేసేసాను అనమాట. ఏ సెక్షన్కి సంబంధించినవి అవి పేర్చి పెట్టేద్దాము అని చెప్పేసి. మరి మా సంసార సాగరానికి బతుకు జట్కా బండికి అవసరమయ్యే సామాన్లు ఏమేమి తీసుకున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను రండి.
డిమార్ట్కి వెళ్ళి వచ్చేసాం అనమాట. సామాన్లు సరుకులు అన్నీ కొనుక్కొని ఇక బతుకు జట్కా బండికి అవసరమైన అన్నీ కూడా ఏ ఒక్కటి లేకపోయినా కూడా ఆ రోజు ఏదో లేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఎవరిని అడగలేం కాబట్టి అన్నీ మనమే కొనుక్కొని తెచ్చుకోవాలన్నమాట. కాబట్టి ఏం కొన్నాం అనేది టక్ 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 ఒక్కొక్కటి చూపించేస్తాను, చూద్దామా మరి.
గొప్ప కోసం చూపించట్లేదండి, బతుకు జట్కా బండికి అవసరమైన అన్ని తీసుకున్నామని చెప్పడానికి చూపిస్తున్నాను, అంతేగాని గొప్ప కోసం అయితే కాదు. చాలా మంది ఇలా కూడా కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. మా ఇంటి బతుకు జట్కా బండికి ఏం అవసరమో అవన్నీ తీసుకున్నాను, చూపిద్దామని చూపిస్తున్నాను అంతే. ఓకేనా, రండి చూద్దాం. కంఫర్ట్, గిన్నె సోప్లు, షాంపూ, వాష్రూమ్ క్లీనర్, పౌడర్. ఎప్పుడు నేను పౌడర్ పెద్దగా కొనను అనమాట. ఫస్ట్ టైం ఇంట్రెస్ట్గా తీసుకున్నాను పౌడర్ పిల్లల కోసం అని చెప్పేసి. ఇంతకుముందు బేబీ పౌడర్ తీసుకునేదాన్ని, ఇప్పుడు ఫస్ట్ టైం ఈ పౌడర్ తీసుకున్నాను అనమాట. ఇక హెయిర్ బ్యాండ్స్ మన కోసమే, పిల్ల అంటే పిల్లలకి అనే కాదు నాకనే కాదు. ఇవి చాక్లెట్స్ ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి చాక్లెట్ ప్యాకెట్ ఎప్పుడు కూడా డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇది ఒకటి తెచ్చుకుంటాను అనమాట. చాలా బాగుంటాయి, ఎన్ని రకాల ఫ్లేవర్స్ ఉంటాయో. ఇవి వచ్చేసి అటుకులు, అదే పింక్ సాల్ట్ తెలుసు కదా, పింక్ సాల్ట్. ఇంకా రూమ్ ఫ్రెషనర్లు వచ్చేసి ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ అన్నారు, ఇంకోటి అక్కడ ఎక్కడో ఉంది చూపిస్తాను. ఇదేమో సర్ఫ్ పౌడర్, ఎప్పుడైనా కొత్త బట్టలు చేత్తో ఉతుకున్నప్పుడు అనమాట పనికొస్తుంది తీసుకున్నాను. ఆల్ అవుట్ టూత్ పేస్ట్, తర్వాత గిన్నెలువి తోముకునేది. ఇవి మా ఆయన రేజర్స్ తీసుకున్నారు. దోమలు కొంచెం ఎక్కువగా ఈ మధ్య వచ్చేసాయి అనమాట, దానికోసం అని ర్యాపర్స్ తీసుకున్నాను. ఇవి ఇవి కాల్చి మొత్తం అంతా పొగబెట్టిన తర్వాత చనిపోయిన తర్వాత అప్పుడు ఆల్అవుట్ ఏదైనా పెట్టుకుంటే ఇంకా ఏమైనా ఉంటే పోతాయి అనమాట. అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఫస్ట్ వీటితో అటాక్ చేద్దాం దోమల పైన అని చెప్పేసి. పిల్లలకి హర్షకి క్యారేజ్కి బిస్కెట్స్ పెట్టాలి కాబట్టి మ్యారీగోల్డ్ బిస్కెట్ ఒకటి తీసుకున్నాను. ఎప్పుడైనా ఏమైనా తినకపోతే పిల్లలు వాళ్ళకి చేసుకోవడం కోసం నూడిల్ తీసుకున్నాను. తర్వాత బాతింగ్ బాతింగ్ ఒకటి తీసుకున్నా. తర్వాత వంట సోడా, హర్ష అవన్నీ ఇటు సైడ్ లాగు. ఇక పాపకి కొంచెం జుట్టు కంట్లో పడుతుంది అందుకని చెప్పేసి హెయిర్ క్లిప్లు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నాకు సైడ్ క్లిప్లు. ఇంకా ఎప్పుడైనా ఇంటి పద్దులు రాసుకోవడానికి అని చెప్పేసి ఒక బుక్ తీసుకున్నాను, నాకు గుర్తుగా ఉండడం కోసం ఎప్పుడైనా ఉండడానికి తీసుకున్నాను అనమాట. తర్వాత మసాలా పొడులు, ఇంకా ఇవన్నీ ఇలా లాగినానా ఇటు సైడ్. హర్షకి తక్కువలో వస్తుందని చెప్పేసి ఒక టీ షర్ట్ తీసుకున్నా. డిమార్ట్లో టీ షర్ట్లు రఫ్ అండ్ టఫ్గా భలే వస్తాయి, అందుకని చెప్పి ఒకటి తీసుకున్నాను. సరే నీదేలే తీసుకో. ఇంకా పెరుగు తీసుకున్నాను. ఇది బాస్కెట్ అనమాట. మా ఆయన చిన్న చిన్న థింగ్స్ అని ఎక్కడ పడితే అక్కడ పాడేస్తున్నారు, అవన్నీ కూడా ఇందులో పెట్టుకుంటారని చెప్పేసి ఈ బాస్కెట్ అయితే కొన్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ ఇలాంటి బాస్కెట్ ఒకటి కొనాలని చెప్పేసి. సో ఈ రోజు అయితే దొరికింది, బాగానే ఉందన్నమాట. దీని కాస్ట్ ఇంకా తక్కువగా వచ్చి ఉంటే బాగుంది అనుకున్నాను, బట్ రెండు వందల యాభై అనమాట. రూపాయి తక్కువ కానీ రెండు వందల యాభై పడింది. పోనీలే, ఇంకా అవసరం కదా తీసుకోక అని చెప్పేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి పన్నీరు హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇదైతే మాకు సరిపోతుంది అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను.
తర్వాత పిల్లలకి సోపులు, అంటే మేము రెండు నెలలకు ఒకసారి డిమార్ట్కి వెళ్తాం కాబట్టి రెండు నెలలకి సరిపడగా నాలుగు సోపులు అయితే తీసుకున్నాం. ఇంకా రెండు నెలలకి ఎక్కువ వస్తాయి, తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి పిల్లలకి కెలాగ్స్, ఎప్పుడైనా టిఫిన్ అది చేయకపోతే ఇద్దామని చెప్పేసి ఇవి తీసుకున్నాను.
సోకోసా?
ఇది శనగపిండి, కొన్ని రకాలు ఇంట్లో ఉన్నాయన్నమాట. ఉప్మా రవ్వలు, సేమియా అన్నీ కూడా ఇంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇవి మాత్రం కొంచెం కొంచెంగా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కేజీన్నర తీసుకున్నాను శనగపిండి. తర్వాత బిర్యానీ మసాలా ప్యాకెట్. మాకు బిర్యానీ ఎప్పుడైనా కాలం చల్లబడిందంటే మా ఆయన బిర్యానీ చేయమంటారు, అందుకని చెప్పేసి బిర్యానీ మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా కొన్ని ఇంట్లో ఉన్నాయన్నమాట. మా ఆయన ఈ మధ్య ఒక ఐదు మొక్కలు కొని తెచ్చారనమాట. ఆ ఐదు మొక్కలు ఎక్కడ వేయాలో తెలియదు, అందుకని చెప్పేసి కుండీలు అయితే తీసుకున్నాం అనమాట. ఐదు తీసుకున్నాము. ఇదిగో చూసారు కదా, ఈ సైజులో ఉన్నాయి ఇవి. ఐదు ఐదు మొక్కలు వేయడానికని ఇవి తీసుకున్నాను. డిమార్ట్లో కొంచెం గట్టిగా బాగుంటాయని చెప్పేసి ఇవి తీసుకున్నారనమాట. నేనైతే వద్దన్నాను, మా ఆయన బలవంతంగా తీసుకున్నారు. సరే అని చెప్పేసి నేనే ఇంకే ఊరుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి టూత్ బ్రష్లు ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ఇక ఇవి కూడా salt biscuits fifty fifty crack Jack, కాదు కాదు మస్కా చస్కా అంట, ఇవి కూడా తీసుకున్నాను. తర్వాత ఇందాక ఆఫర్లో వచ్చిందని చెప్పాను కదా, ఇగో ఈ రెండు ఈ రెండు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, అందుకని చెప్పేసి రూమ్ ఫ్రెషనర్లు యాక్చువల్ ఒకటే తీసుకుందాం అనుకున్నాను, ఎలాగో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కదా అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి పాపకి చిన్న క్లిప్లు కొన్నాను అనమాట. ఇక చలికాలం వచ్చేసింది కదా, అందుకని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పేసి లిప్ బామ్ తీసుకున్నాను అనమాట. మనం లిప్ బామ్లు అవి వాడము. ఇవి స్క్రబ్బర్స్ అనమాట, గిన్నెలు తోముకునే స్క్రబ్బర్స్. తర్వాత మా ఆయన ఈ షాంపూ వాడతారు, ఇది మా ఆయన కోసం అని చెప్పి, ఇది మా కోసం అని చెప్పి తీసుకున్నాము. అదేది నాన్న, ఇవి లేడీ ప్రాపర్టీస్. ఇక వాషింగ్ మిషన్ లిక్విడ్ వచ్చేసి ఒకేసారి ఫైవ్ లీటర్ తీసేసుకున్నాం అనమాట. ఫైవ్ లీటరా ఫోర్ లీటరా? ఇది ఫోర్ లీటర్స్ ఫోర్ లీటర్స్ తీసుకున్నాం అనమాట. తర్వాత ప్రసన్నకి డైపర్లు. ఇక ఇది వచ్చేసి ఆయిల్ టిన్. మేము ఎప్పుడు కూడా పదిహేను లీటర్లు ఒకేసారి ఇలా తీసుకుంటాం అనమాట. ఎందుకంటే అచ్చమాను పరిగెత్తే పని లేకుండా ప్రతిసారి మా ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు అది అయిపోయినా పరిగెత్తి వెళ్ళి చా ఇబ్బంది లేకుండా ఒకేసారి ఇలాగా ఒక మూడు నెలలు నాలుగు నెలలు వచ్చేలాగా ఇలా తెచ్చేసుకుంటాం అనమాట. ఎందుకంటే నేను ఎక్కువ శాతం ఏమైనా పిల్లలకి స్నాక్స్ అయినా ఏమైనా కూడా ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకని చెప్పేసి ఇలా పెద్ద తీసేసుకుంటాం అనమాట. ఓకే, మరి చూసారు కదా, ఇవి డిమార్ట్ సామాన్లు. సో మా షాపింగ్ ఇది, మా బతుకు జట్కా బండికి సంబంధించిన సామాన్లు. ఈసారి అయితే ఎక్కువ శాతం అంటే ఇలా ఫుడ్ ఐటమ్స్ కాకుండా ఓన్లీ మిగిలిన థింగ్సే తీసుకున్నాం అనమాట. ఇంటికి సంబంధించిన థింగ్సే తీసుకున్నాము. ఫుడ్ ఐటమ్స్ అయితే ఎక్కువ తీసుకోలేదు, అవి చాలా వరకు ఉన్నాయి. ఈ మిగిలిన వాష్రూమ్ క్లీనర్స్, ఫ్లోర్ క్లీనర్స్, ఇలా పాప డైపర్లు ఇవన్నీ అయిపోయాయి, ఆయిల్స్ ఇలా పెద్ద పెద్ద ఇవన్నీ అయిపోయాయి అనమాట. అందుకని చెప్పేసి ఇవే తీసుకున్నాం. ఫుడ్ ఐటమ్స్ అయితే ఎక్కువ తీసుకోలేదన్నమాట. ఇది మా బతుకు జట్కా బండికి సంబంధించిన షాపింగ్ అనమాట, డీమార్ట్ షాపింగ్.
మళ్ళీ తీసుకున్నాము.
ఎన్ని సామాన్లు ఉన్నాయో ఇవన్నీ బతుకు జట్కా బండికి అవసరమైన. ఇందులో ఏది లేకపోయినా కూడా ఎవరిని అడగలేము, ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉండలేము పిల్లలు ఉన్న దగ్గర. కాబట్టి ప్రతిదీ కొని తెచ్చుకోవాలి. కాబట్టి ఇలా రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారి వెళ్ళి అన్నీ ఒకేసారి తెచ్చిపెట్టుకుంటాం అనమాట. ఓకే, మరి మా షాపింగ్ ఎలా అనిపించింది, డీమార్ట్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.